జై శ్రీరామ్. యావత్ విశ్వం ఎదురుచూసిన అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవ సమావేశంలో ఈ ప్రతిష్టాపన కోసం మన ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ఎంత నియమనిష్టలతో మెలిగి సంసిద్ధులయ్యారో శ్రీ రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ కోశాధ్యక్షులు, శ్రీ గీతా పరివార్ వ్యవస్థాపక అధ్యక్షులు పరమపూజ్య స్వామి govind dev giri ji maharaj గారు అద్భుతంగా ప్రస్తావన చేశారు. ఏదో ఉడతా భక్తిగా వారి హిందీ ప్రసంగానికి తెలుగు అనువాదమే నా ఈ చిన్ని ప్రయత్నం.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఈరోజు మన మనస్సాక్షి గొప్ప ఆనందం, సంతృప్తి మరియు కృతజ్ఞతతో నిండి ఉంది. మన దేశమంతా అలాగే ప్రపంచం మొత్తం కూడా ఈరోజు శ్రీరాముని మహిమతో ప్రకాశించే పండుగ ప్రారంభం అయ్యింది. ఇది కేవలం గుడిలో విగ్రహ ప్రతిష్ఠ మాత్రమే కాదు, ఇది ఈ దేశపు గుర్తింపు, ఈ దేశ ఆత్మగౌరవం, ఈ దేశ విశ్వాసం కూడాను. 500 ఏళ్లు నిరీక్షించిన తర్వాత ఇది సాధ్యమయ్యింది. దీనికి అనేక కారణాలున్నాయి. దీనికోసం ఎందరో గౌరవప్రదమైన కర్తవ్యాలను నిర్వహించారు. కానీ నేను ఇక్కడ ఒక చిన్న పని కోసమే నిలబడి ఉన్నాను. దీనికి అనేక కారణాలున్నాయి. కానీ అనేక కారణాలు కలగలిసి చివరకు అవి ఒక నిర్దిష్ట స్థాయికి చేరుకుంటాయి. ఆ స్థాయిలో ఒక గొప్ప వ్యక్తి అందుబాటులో ఉంటాడు. ఆ వ్యక్తి లేదా శక్తి కారణంగా యుగమే మారిపోతుంది. ఇలాంటి మార్పు తీసుకురావడం కోసం జీవితాన్ని ఎంతో నిష్ఠతో సాధన చెయ్యాలి. ఈ విధంగా మన దేశ సంప్రదాయం యొక్క అనేక గొప్ప రత్నాల మధ్య ఈరోజు మన కాలపు ఆవశ్యకతను, యుగపు ఆవశ్యకతను మన గౌరవనీయులైన గురువులైన సనాతన మనస్సాక్షి యొక్క ఆవశ్యకతల రూపంలో గొప్ప మహర్షి అయిన మన ప్రధాని ఈరోజు మనకు లభించడం ఈ దేశం లేదా మొత్తం ప్రపంచం యొక్క అదృష్టం. మీ శుభహస్తాల ద్వారా ఈరోజు విగ్రహ ప్రతిష్ఠ జరపాలని ప్రస్తావన వచ్చింది. అది సహజం కూడా. ఇది ఖచ్చితంగా జరగాల్సిందే. నేను ఆశ్చర్యపడ్డాను. ఎందుకంటే 20 రోజుల క్రితం గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు ఈ విగ్రహ ప్రతిష్టాపన చెయ్యాలంటే ఒక వ్యక్తిగా తనకు తాను ఎలాంటి నియమనిష్టలు చెయ్యాలో మీరే వ్రాసి పంపండని అభ్యర్థించారు.
మన దేశ రాజకీయ పరిస్థితులను బట్టి ఎవరైనా ఎప్పుడైనా ఏమైనా చేసి వచ్చి ఏమైనా వెళ్ళిపోవచ్చు. అది ప్రారంభోత్సవం కావచ్చు, లేదా మొక్కలు నాటడం లాంటి ఏమైనా కార్యక్రమాలు కావచ్చు. కానీ నేను దానికి నన్ను నేను సంసిద్ధం చేసుకోవాలనే భావన ఎక్కడుందని ఎవరైనా అడిగితే ఇక్కడే ఉందని చెప్తాను. భగవాన్ శ్రీరాముని ప్రతిష్ట జరగాలి. భారతీయ జీవిత ఆదర్శాల యొక్క అత్యున్నత స్వరూపం భగవాన్ శ్రీరాముడు. ఇక్కడి ఖ్యాతి మరియు జీవిత ఆదర్శాలతో సమానంగా ఈ ప్రతిష్ట జరుగుతుంది. అందుకే వారికి అనిపించింది, నేను ఒక సన్యాసిని. కర్మన వాచ, నా ఆలోచనలు, వాక్కు, క్రియలు, మనస్సు, మాటల ద్వారా నేను నన్నుగా పవిత్రంగా సంసిద్ధం చేసుకోవాలి. దీనికి మార్గం తపస్సు మాత్రమే. భగవద్గీత ఏమని చెప్తుందంటే, తపస్సుతోనే విశేషమైన శుద్ధి జరుగుతుంది. ఈరోజు ఈ విషయం మీతో చెప్తున్నప్పుడు నా మనస్సు బాధతో నా గొంతు గద్గదమైపోతుంది. మేము మహానుభావులను సంప్రదించి కేవలం 3 రోజులు మాత్రమే ఉపవాసం చేయాలని తెలియజేస్తే మీరు 11 రోజుల పాటు సంపూర్ణ ఉపవాసం చేశారు. ఈ 11 రోజులు ఏకభుక్త ఆహారిగా ఉండమని తెలియజేశాము. వారు ఆహారాన్ని పూర్తిగా త్యాగం చేశారు. అన్నాదులు త్యజించి ఉపవాసం చేయడం గొప్ప తపస్సని మహాభారతంలో చెప్పబడింది. ఈ సాధన అతని జీవితంలో ప్రత్యక్షంగా ఇంతకుముందు నేను చూడడమే కాదు, నేను తార్కికుణ్ణి. ఈ విషయమై మీ అత్యంత గౌరవప్రదమైన మీ తల్లిని కలిసిన తర్వాత మీరు గత 40 ఏళ్లుగా ఈ సాధన చేస్తున్నారని ధృవీకరించుకున్నాను. ఇలాంటి తపస్వి మన జాతీయ నాయకుడుగా ఉండడం మామూలు విషయం కాదు. ఈ నిష్ఠలో ఉన్న రోజుల్లో మీరు విదేశాలకు వెళ్ళవద్దని చెప్పాము. ఎందుకంటే కొన్ని దోషాలుండే అవకాశం ఉంటుంది. ఈ విదేశీ ప్రయాణాల వల్ల కలిగే దోషాలు జరగకుండా ఉండడానికి వారి దివ్య ప్రయాణాన్ని నాసిక్ నుండి ప్రారంభించారు. గురువయ్యూరు వెళ్ళారు, శ్రీరంగం వెళ్ళారు, రామేశ్వరం వెళ్ళారు. ఈ ప్రదేశాలన్నింటినీ సందర్శించి అక్కడి నుండి పరమాణువులను తీసుకొని మొత్తం భారతమాత యొక్క ప్రతి మూలను సందర్శించి అయోధ్యకు వచ్చి మన జాతిని గొప్పగా మార్చడానికి ఆశీర్వదించమని దివ్య ఆత్మలను ఆహ్వానించినట్లు అనిపించింది.
ఈ 3 రోజులు నేలపైన పడుకోవాలని మేము సూచించాము. కానీ మీరు 11 రోజులుగా నేలపైననే నిద్రపోతున్నారు. ఈ ఎముకలు కొరికే చలిలో ఇలానే నిద్రిస్తున్నారు. బ్రహ్మ ఈ విశ్వాన్ని సృష్టించాడు. ఈ సమయంలో ఆయనకు ఒక మాట వినిపించింది. భారతీయ సంస్కృతి యొక్క ప్రాథమిక పదం తపస్సు, తపస్సు మొదలైనవి మాత్రమే. మా పూజ్య గురుదేవు గారి గురుదేవును పరమ గురువు అని పిలిచేవారు. వారు కంచి పరమాచార్యజీ మహారాజ్ గారు. నేను ఎప్పుడు కలిసినా తపస్సు తపస్సు అంటూ తపస్సు గురించే చెప్పేవారు. ఇప్పుడు ఆ తపస్సు కొరవడింది. ఆ తపస్సు మీలో మూర్తీభవించినట్లు మేము చూశాము. ఈ పరంపరను చూస్తుంటే నాకు ఇలాంటి లక్షణాలున్న రాజు గుర్తుకొస్తారు. ఆ రాజు పేరు ఛత్రపతి శివాజీ మహారాజ్. ఛత్రపతి శివాజీ మహారాజ్. మిత్రులారా, బహుశా ప్రజలకు తెలియకపోవచ్చు, వారు స్వయంగా మల్లికార్జున దర్శనానికి శ్రీశైలం వెళ్ళినప్పుడు 3 రోజుల ఉపవాసం ఉన్నారు. 3 రోజుల పాటు శివాలయంలో ఉన్న తర్వాత మహారాజ్ తనకు పాలనంటే ఇష్టం లేదని సన్యాసం తీసుకోవాలనిపిస్తుందని చెప్పారు. నేను శివుణ్ణి పూజించడానికే పుట్టాను, నేను సన్యాసం తీసుకోవాలనుకుంటున్నాను అని ప్రాధేయపడ్డారు. నన్ను వెనక్కి తీసుకెళ్ళొద్దని ప్రాధేయపడ్డారు. ఈ సంఘటన చరిత్రలో చాలా విశిష్టమైనది. అతని ముఖ్యమైన మంత్రులందరూ ఇది కూడా దేవుని సేవ చేయడం లాంటిదే అని సముదాయించి అతనిని తిరిగి తీసుకొచ్చారు. ఈరోజు ఇలాంటి ఒక మహాపురుషుడే మనకు ఈ రూపంలో లభించారు. సాక్షాత్తు భగవతి జగదంబ స్వయంగా హిమాలయాల నుండి భారతమాతకు సేవ చేయమని పంపారు. మీరు భరతమాతకు సేవ చెయ్యాలి. నా గౌరవం గురించి నేనెప్పుడూ తాపత్రయపడలేదు. కానీ కొన్ని స్థలాలలో నేను స్వయంచాలకంగా గౌరవంగా తలవంచుకుంటాను. ఒక ఉన్నత శ్రేణి రాజు మనకు అలాంటి స్థలాన్ని చూపించినప్పుడు ఛత్రపతి శివాజీ మహారాజ్ గురువైన సమర్థ రామదాస్ స్వామి మహారాజ్ గుర్తొచ్చారు. వారు శివాజీని ఇలా వర్ణించారు. నిశ్చయాస మహామేరు, నిశ్చయాస మహామేరు, బహుత జనాసి ఆధారు, అఖండ స్థితి సా నిర్ధారు, శ్రీమంతయోగి శ్రీమంతయోగి శ్రీమంతయోగి. ఈరోజు మనకు ఈ శ్రీమంతయోగి లభించారు.
ఈరోజు నేను ఇక్కడ ఎందుకు నిలబడ్డానంటే, ఈ శ్రీమంత యోగి తపస్సు పూర్తయింది కావున ఈ మహాత్ములందరి అనుమతి తీసుకొని, వారి ఆశీర్వాదం తీసుకొని, వారి ఈ తపస్సును సమాప్తి చేయడానికి వారికి శ్రీరామచంద్రుని చరణామృతాన్ని ఇస్తున్నాను. మీరందరూ అంగీకరిస్తే ఓంకారం ద్వారా మీ సమ్మతి తెలపండి.